ఈ గారడి Simon ఈ కాలంలో ఉన్న యోగాలు, బాబాలు, దొంగ స్వాములను పోలినవాడు. ఈ గారడి Simon ఎలాంటి వాడంటే తనందరూ గొప్పవాడు అనుకోవాలి, అందరినీ షాక్ గురి చేయాలి, నేను గొప్పవాని, నేను గొప్పవాని అని అనుకోవాలి. ఈ గారడి Simon వింతలు అద్భుతాలు చేసేవాడు, దొంగ అద్భుతాలు చేసేవాడు. అవి అద్భుతాలు కావు, వింతలు కాదు, వాళ్ళు భ్రమపరిచే వింతలు. ఈ కాలంలో కూడా అద్భుతాలు జరుగుతున్నవి, కానీ దేవుని వాక్యం చెప్తుంది, అయ్యా మీరు భ్రమపరిచే ఆత్మను కలిగి ఉన్నారా, నిజమైన ఆత్మను కలిగి ఉన్నారా? అది భ్రమకు గురి చేస్తుంది. మనం ఎప్పుడైనా కారులో కానీ బస్సులో కానీ వెళ్ళినప్పుడు దూరాన చూస్తే రోడ్డు మీద మధ్యాహ్నం వేళ నీళ్లున్నట్టు అనిపిస్తుంది. అనిపించింది ఎవరికైనా? లేకపోతే నీళ్లుండవు, ఏముండవు. వాటిని ఏమంటారంటే తెలుగులో ఎండమావులు అంటారు. అంటే ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ఏముండదు అక్కడ. ఇగో ఏదో ఉన్నట్టు అనిపించి ఏమీ ఉండని వ్యక్తి గారడి Simon అయితే, అసలు ఏమీ లేదని అనుకొని అన్నీ చూపిస్తున్న philip ఇక్కడ ఉన్నాడు. అతనికి ఫిలిప్పుకు చాలా వ్యత్యాసం ఉంది. గారడి Simon, గారడీలు చేసే ఈ Simon తన్ను తాను ప్రకటించాడు, తను తాను ప్రకటించుకుంటున్నాడు, విభ్రాంతి చేస్తున్నాడు, షాక్ గురి చేస్తున్నాడు. కానీ Philip అలా లేడు. 8వ అధ్యాయం అపోస్తల కార్యము 12వ వచనంలో Philip దేన్ని ప్రకటిస్తున్నాడు? దేవుని రాజ్యమును ప్రకటిస్తున్నాడు, యేసుక్రీస్తు నామమును ప్రకటిస్తున్నాడు. కానీ Philip నామమును ప్రకటించట్లేదు. దేవుని ప్రియ పిల్లలుగా మనం భ్రమపరిచే వారెవరు, నిజమైన వారెవరు అంటే, భ్రమపరిచేవారు వారిని వారు ప్రకటించుకుంటే నిజమైన వారు యేసుక్రీస్తుని ప్రకటిస్తారు, దేవుని రాజ్యమును ప్రకటిస్తారు, దేవుని వాక్యమును ప్రకటిస్తారు, దేవుని యొక్క తలంపులు ప్రకటిస్తారు. Simon యొక్క ఆలోచన ఏంటంటే, నేను గొప్పవాణ్ణి కావాలి, నేను అద్భుతాలు చేయాలి. పేతురు దగ్గరికి వచ్చి అంటాడు, దగ్గరికి వచ్చి ఒక మాట అంటాడు. అదేంటో మనం ఇప్పుడు చూద్దాం. అపోస్తల కార్యం 8వ అధ్యాయము 18వ వచనం. అపోస్తల కార్యం 8:18. అపోస్తలులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడనని Simon చూచి. ఆనాటి అపోస్తలు వచ్చి చేతులుంచితేనే పరిశుద్ధాత్మ యొక్క కార్యాలు అద్భుతాలు జరిగాయి. మరి ఈనాడు ఎవరైనా అపోస్తలని పిలువబడుతున్న వారు మరి చేతులుంచితే మరి జరుగుతాయి. మరి ఈనాడు అపోస్తలు ఉన్నారా లేదా అనేది మనకు పెద్ద క్వశ్చన్ మార్క్. మరి అపోస్తల గుర్తులు కూడా ఉన్నాయి, కానీ ఇప్పుడు అది నా టాపిక్ కాదు. అపోస్తలు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు వారిని చూసిన వారు. మరి ఇప్పుడు ఈ కాలాన యేసుక్రీస్తు ప్రభు వారిని ఎవరైనా చూస్తే వాళ్ళు అపోస్తలుని పేరు పెట్టచ్చు, నా పేరు ముందు కూడా రాసుకోవచ్చు అపోస్తుడైన హానోక్ అని. కానీ అది దేవుడు హర్షించడు.
అపోస్తలులు వచ్చి చేతులు పెట్టగానే పరిశుద్ధాత్మ దిగింది. దగ్గరికి వచ్చి అంటున్నాడు, నేను డబ్బిస్తాను, నేను ఎవరి మీద చేతులు ఉంచుతానో వాడు పరిశుద్ధాత్మ పొందుటకు నాకు అధికారం కావాలి. చూడండి, సీమోను అధికారాన్ని కోరుకున్నాడు. సీమోను తనను తాను గొప్ప చేసుకున్నాడు. Philip అయితే తన గురించి తాను ఏం చెప్పుకోలేదు. దేవుని సువార్తను చెప్పాడు, యేసుక్రీస్తు గురించి చెప్పాడు, దేవుని రాజ్యమును గురించి ప్రకటించాడు. దేవుని వాక్యము కాకుండా తనను తానే ప్రకటించుకునేవాడు ఎవడైనా కానీ దేవునికి విరోధి. ఈ సీమోను సాతాను కార్యాలు జరిగించాడు, అద్భుతాలు చేస్తున్న, సూచక్రియలు చేస్తున్నా విభ్రాంతి పరిచి. Philip దేవుని కార్యాలు జరిగించాడు. సీమోను అనుకున్నాడు, నేను చేసే పనులను బట్టి అక్కడున్న ప్రాంత వారందరూ ఆశ్చర్యపడాలి, షాక్ అవ్వాలి. కానీ Philip అయితే దీనులకు, కుంటివారిని, పక్షవాతం వచ్చిన వారిని ప్రార్థన చేసి వారు బాగుపడ ద్వారా దేవుని మహిమపరిచాడు. కాబట్టి దేవుని సేవకులకు దొంగ సేవకులకు ఉన్న తేడా ఒక గారడి సీమోను, ఒక ఫిలిప్పులకు మధ్య ఉన్న తేడాగా మనం చూస్తాం.